Hello viewers, good evening, welcome to our Bcn Channel. నేను మీ సోనియారావు. ఈరోజు మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన కమెడియన్లలో సుధాకర్ ఒకరు. సీనియర్ నటుడు సుధాకర్ చిరంజీవి స్నేహితుడు అనే సంగతి తెలిసిందే. తాజాగా ఒక యూట్యూబ్ ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చిన సుధాకర్ ఆ ఇంటర్వ్యూలో షాకింగ్ విషయాలను వెల్లడించగా ఈ విషయాలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. pawan kalyan నన్ను అన్నయ్య అని పిలిచేవారని, నా భార్యను వదిన అని పిలిచేవారని, పవన్ ఎంతో ఆప్యాయతతో మాట్లాడేవారని అన్నారు. pawan kalyan అంటే నాకు కూడా ఎంతో ఇష్టమని సుధాకర్ పేర్కొన్నారు. చిరంజీవిపై ఎంత ప్రేమ ఉందో pawan kalyan అంటే కూడా అంతే ప్రేమ ఉందని సుధాకర్ పేర్కొన్నారు. pawan kalyan ఎమ్మెల్యేగా ఎన్నికై డిప్యూటీ సీఎం అయిన తర్వాత పవన్ కళ్యాణ్కు ఫోన్ చేసి అభినందించారని సుధాకర్ వెల్లడించారు. తను శుభాకాంక్షలు చెప్పడంతో పవన్ చాలా సంతోషించారని సుధాకర్ చెప్పుకొచ్చారు. pawan kalyan sudhakar కాంబినేషన్లో మూడు సినిమాలు తెరకెక్కాయి. గోకులంలో సీత, సుస్వాగతం, ఖుషి సినిమాలు తెరకెక్కగా ఈ సినిమాలు ఒక సినిమాను మించి మరొకటి సక్సెస్ సాధించాయి. సంక్రాంతి సినిమా తర్వాత తను సినిమాలో ఎక్కువగా నటించలేదని సుధాకర్ వెల్లడించారు. అనారోగ్య సమస్యల వల్ల సుధాకర్ సినిమాలకు దూరంగా ఉన్నారు. సుధాకర్ కొడుకు బెన్నీ పలు సినిమాల్లో నటిస్తూ కెరీర్ పరంగా బిజీగా ఉన్నారు. సుధాకర్ కొడుకు బెన్నీకి ఆశించిన స్థాయిలో బ్రేక్ అయితే రాలేదు. చిరంజీవి అంటే ఎంత ప్రేమో pawan kalyan అంటే కూడా అంతే ప్రేమ అని ఆయన చెప్పుకొచ్చారు. చిరంజీవి పవన్లపై సుధాకర్ అభిమానాన్ని చాటుకున్నారు. సుధాకర్ చేసిన కామెంట్స్ నెట్టింట తెగ వైరలవుతున్నాయి. సుధాకర్ వయసు అరవై ఐదు సంవత్సరాలు కాగా ఆయన ఇంటర్వ్యూలు కూడా ఎక్కువగా ఇవ్వటం లేదు. సో చూసారు కదండి, ఇది ఇవాళ సూపర్ ఎంటర్టైన్మెంట్ న్యూస్. మరొక ఎంటర్టైన్మెంట్స్తో మరొక ఎపిసోడ్లో కలుద్దాం. Until then keep watching Bcn channel. Bye bye.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.